ఫ్రెండ్స్, మీ Tasty mani మాట్లాడుతుంది. మీరందరూ అయితే మెయిన్ అయితే మనం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు సంద్రా ఏం రేట్ అమ్ముతుందో చూసి చెప్తాం మీకు అయితే. చూద్దాం. ఉదయం పూట నాకు సబ్స్క్రైబర్లు అన్నది వచ్చారు ఇద్దరు అయితే, వీళ్ళిద్దరు వాళ్ళే మా వస్తున్న వీడియోలో రాజమండ్రి నుంచి వచ్చారు. చూద్దాం ఒకసారి అయితే మాల్ ఏం రేట్ అమ్ముతుందో చూద్దాం ఒకసారి అయితే. మాల్ అయితే వస్తుంది ఇప్పుడైతే చూడండి.
ఇది ఉంది, అది ఉంది, అన్ని ఉంది.
జరు
అది సైజు ఒకటే సైజు అన్నమాట. అది ఒకటే సైజు మొత్తం. చిన్నకాయ రాదు. దాంట్లో 30 ఉంచిన మీకు.
చూడండి, మాల్ సంద్రా వచ్చింది. చాలా వరకు అయితే బండ్లు అయితే వచ్చినాయి. రేట్ ఏమవుతుందో అన్న అడిగి తెలుసుకుందాం. చూడండి, ఫస్ట్ అయితే మీరు అయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రేట్ అడుగుదాం అన్న అయితే.
అమ్మా
చూడండి, వచ్చేసి ఇక 650 నుంచి ఉందంట. 550, 650, 750 మాల్ మట్టి బాక్స్ వచ్చేసి 20 కేజీలు ఉంటుంది మాల్ మాత్రం. చూడండి, మాల్ అయితే వచ్చింది, రావడం జరిగింది. ఇగో ఈ మాల్ అయితే వచ్చేసి 550, జర గ్రీన్ ఉంది కాబట్టి మెయిన్ మధ్య మాలు 800 అమ్ముతారు. ఎంత ఇస్తుంది? ఏం రేటు? 800 వస్తా. 800 అంటే ఇది వచ్చేసి ఈ 20 కేజీల బాక్స్ ఉంటుంది. మాల్ మాత్రం క్వాలిటీ ఉంటుంది, చూసుకోండి. ఇంకా చిన్న మాల్ ఉన్నది, చిన్న మాల్ చూపిస్తాను మీకు అయితే. ఇది మీడియం ఉంది మాలు, ఇది 550 వస్తుంది. 500, 550, 500 వస్తుంది మాల్ అయితే. ఇది చూడండి, మీకైతే మీకు మార్నింగ్ మార్నింగ్ వీడియోస్ ఇస్తున్నా. సేపు వచ్చింది, సేపు కానీ వీడియోస్ వచ్చేసి చూడండి. మాల్ వచ్చేసి క్వాలిటీ మాత్రం బాగుంటుంది. అన్న అయితే శివాన్న అయితే ఇస్తుండు మాకైతే, సబ్స్క్రైబర్కి మాల్ ఇస్తుండు, ఇవ్వడం జరుగుతుంది మాల్ అయితే.
800 ఏమో బాగుంది
టేస్ట్ బాగుంది, బాగుంది టేస్ట్.
తిన్నాను
అక్కడ తీయమాక తీయకూడదు, వీడియోలో ఉండకూడదు.
చెప్పన్నా.
నేను అందుకు అందుకు మనమే
నువ్వు, నీకు ఆయన ఉండదు
అట్లా కాదు, వీడియోలో నేను పడకూడదు.
అందగదువా?
Public figure.
కాదు,
నెంబర్ చెప్పండి. ఇది
నేను వాళ్ళు
మా ఊరు ఒక ఆమె
చెప్పు, దాని గురించి కాదు, మనకి శత్రువులు ఎక్కువ.
శత్రు, దానికేం కాదు, శత్రువు అంటే ఎక్కడో ఉండి మార్కెట్ వస్తాను, ఎప్పుడో ఒకసారి వస్తా, అట్లే ఉండదు. ఒక ఆమె మా ఊరు ఆమె లేడీస్, ఒక ఆమె లేడీస్ ఫోన్ నెంబర్ చెప్పింది. ఆమె ఫోన్ వస్తాయట ఆమెకు. ఆమె అమర్ పని చేస్తానా, నేను వీడియో తీసుకుని పోయినా. అత్త నెంబర్లు ఏమైనా పడతారా అంటే పడతారా, 20 మంది పడతారా అన్నది. నేను నెంబర్ చెప్పాను, ఊరు నెంబర్ చెప్పింది, కాదు అందరూ తెలిసిపోయింది.
ఎన్ని ఉన్నాయన్న ఇవి?
చూడండి ఒకసారి అయితే మాల్ మొత్తం ఒక తీరు ఉంది. 20 కేజీలు వస్తుంది బాక్స్లో వచ్చేసి.
ఇది 650 అయితే గ్యారంటీ పోతుంది. 650, 600, 650
అన్నా.
మాలు బట్టి రేటు ఉంటుంది. నేనైతే మెయిన్ అయితే నన్ను లైక్ చేయండి, చూసుకోండి. మాల్ అయితే వచ్చేసి ఇప్పుడు దాకా నేను మాట్లాడినా అంటే నేను క్యాజువల్గా మాట్లాడినా.
రేట్ ఎంత పెడుతున్నాం? రెండు ఒకటే మాలు.
మార్కింగ్ ఒకటి ఉంది.
పార్కింగ్ కాదు, ఒకటే బండి అంటే.
ఇది 850 ఉంది మాల్ వచ్చేసి.
90 దింపాను అంటున్నాను.
చూసుకోండి మాల్ ఎట్లా ఉందో.
90 దింపేస్తే రేపు మాకు అమ్ముకున్న
వెనక అడుగుదాం ఏం రేటు పోతున్నా అన్న? ఏం రేటు ఇది?
850.
850 చెప్తురా?
క్యాష్ అంటే 92 పెట్టి.
క్వాలిటీ ఉంది కన్నా మాల్ ఇది. చూసుకోండి, మాల్ మంచిగా ఉంది క్వాలిటీ. 850 చెప్తారంట. చూడండి, 20 కేజీలు మాత్రం గ్యారంటీ వస్తుంది మాల్ వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, నన్నైతే నేనైతే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.